సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాలలో కారణాలు సాకులు చెప్పుకుంటా మనం చేసిన పనుల్ని సమర్థించుకుంటా బ్రతుకుతుంటే మనకెంత నష్టం కలుగుతుందో తెలుసా? ఈ నష్టాన్ని బట్టి సాతానుడు మన జీవితాల్లో ఎంతగా వాడు మనల్ని జీవితాన్ని ఏలుబడి చేస్తుంటాడో అనేది మనం గ్రహించి మనం తెలుసుకొని వాక్యానుసారంగా మనం జీవించాలంటే ఈ వాక్యంలో మీరు పాల్గొనమని నా మనవి. దానికి ముందుగా ఈ వాక్యాన్ని ప్రారంభించే ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి. మా జీవితాలు ఎన్ని తప్పుడు బోధలు వచ్చినా, మా పాపాలకి మేము ఎన్ని కారణాలు చెప్పినా, ఎంతగా మేము సమర్థించుకున్నా, నీతి కలిగిన దేవుడు, న్యాయం చేసే దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. మీ పాదాల దగ్గరికి స్వనుచల పరిచర్యకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు తండ్రి. వీటన్నిటిని మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మేము జ్ఞాపకం చేసుకుంటాం. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని బలపరిచి నడిపించండి. ఈ మాసంలో జ్వరాలతో బాధపడుతున్న బిడ్డలను కూడా మీరు ముట్టి స్వస్థపరచండి. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మేము జీవించే జీవిత విధానానికి, మేము చేసే పాపాలకి కారణాలు చెప్తున్నాం, సమర్థిస్తున్నాం. కానీ ప్రభువా, అలాంటి జీవితం నుంచి మేము బయటకి రావాలి, వాక్యపు వెలుగులో వాక్యానుసారంగా జీవించాలి అని అంటే ఒకే మార్గం, క్రీస్తు మార్గము తండ్రి. కాబట్టి ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందే ప్రవ్వా అనేకులు ప్రవ్వా సాకులు కారణాలు సమర్థించుకునే జీవితాన్ని వదిలిపెట్టి మీ కొరకు జీవించే ఆత్మీయ అనుభవం నడిపించే గొప్ప అవకాశాన్ని, ఈ సత్యాన్ని ఈ కుటుంబం గ్రహించి అనేకులు ఈ సత్యాన్ని గ్రహించాలని గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ఈ కుటుంబాన్ని
బేబీ జోష్న గారు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారి తల్లిదండ్రులు కె విల్సన్ గారు, సలోమి గారి ఆరోగ్యాల కొరకే, వారి కుటుంబం అంతా ఆత్మీయ ఎదుగుదల కొరకే, బేబీ జోష్న గారి సహోదరుడు శశివర్ధన్ గారి ఉద్యోగము, వివాహము, ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. బర్త్డే అనగానే ప్రభువా, మా జీవితాలు అనేక లోకరీతమైన ఆలోచనలు ఉంటాయి. కానీ బేబీ జోష్న గారు తన బర్త్డే సందర్భంగా ఇంకొక ఆత్మ నూతన జన్మ తీసుకోవాలని ఇచ్చిన గొప్ప ఉద్దేశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బేబీ జోష్న గారి ఆరోగ్యం కొరకే ఉన్న అనారోగ్యాన్ని దేవుడు ఆరోగ్యంగా మార్చునుగాక. అదేవిధంగా తన ఉద్యోగం కొరకే, తన భవిష్యత్తు కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ చిత్తం ఈ కుటుంబంపై ఎల్లప్పుడూ నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. బేబీ జోష్న గారికి, వారి సహోదరుడు శశివర్ధన్ గారికి, వారిద్దరి తల్లిదండ్రులు ప్రభా కె విల్సన్ గారికి, సలోమి గారికి ప్రభువా, మీ ద్వారా ప్రేరేపింపబడి
ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. ఆదికాండం పదిహేడో అధ్యాయం రెండో వచనం. ఆజ్ఞ, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. లూకా సువార్త పదమూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సూక్తి, విశ్వాసమే మార్గం, కానీ యేసుతో సహవాసమే యాత్రికుడి త్రాగే బావి. Faith is the road, but communion with Jesus is the well from which the pilgrim drinks. తండ్రి, సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించుమని, ఈ వాగ్దానాన్ని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ఈ కుటుంబం స్వతంత్రించుకునే విధంగా నడిపించుమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. బాగున్నారా? మీ జీవితాలు మీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మా నాన్నగారు ఒక మాట చెప్పేవారు. మన ప్రియతమన్న జోషన్న గారు ఎప్పుడు ఒక మాట వాక్యంలో బాగా వాడేవారు. బండ నీళ్ళల్లో ఉండాలి, కానీ నీళ్లు బండలో ఉండకూడదు. ఓడ నీళ్లపై ఉండాలి, కానీ నీళ్లు ఓడలో ఉండకూడదు. అనగా మనం లోకంలో ఉన్నాం, లోకం మనలో ఉండకూడదు. ఈ వీడియోని చూస్తుండండి. ఈ వీడియో తన చుట్టుముట్టున్న ప్రభావాన్ని బట్టి అది ఎదుగుతుంది. అనగా మనం ఆత్మీయంగా ఉండవలసిన వారం, దేవుని వాక్యానుసారంగా జీవించవలసిన వారం, దేవుని వాక్యపు వెలుగులో నడవవలసిన వారం. మనమందరము అలాంటి పరిస్థితుల్లో ఉంటేనే మనం ఎదుగుతాం. మనం కానీ లోకానుసారమైన జీవితంలో జీవిస్తే పక్కదాన్ని చూడండి, ఆ విత్తనం ఎదగట్లేదు. అనగా environment matters in our life. ఈరోజు నేను చాలామంది జీవితాల్లో గమనిస్తున్న, ప్రాముఖ్యంగా విశ్వాసుల జీవితాల్లో నేను గమనిస్తూ ఉన్నాను ఏంటిది అని అనగా, చాలామంది విశ్వాసులు చేసే పని ఏంటిదనగా, లోకం మనలోకి వచ్చేసింది. లోకం సంఘాలలో కూడా వచ్చేసిన రోజుల్లో ఉన్నాం మనం బ్రతుకుతాం. ఈ మాట ఈ రోజు కాదు నేను చెప్పేది, ఎన్నో సంవత్సరాల నుంచి తండ్రి గారు, మా నాన్నగారు చెప్తున్నారు, నేను చెప్తున్నాను, మా అన్నయ్య గారు చెప్తున్నారు, అందరు చెప్తున్నాం. ఎప్పుడు కూడా లోకం సంఘంలోకి కానీ, అతి ముఖ్యంగా లోకం విశ్వాసుల జీవితంలో రానియకూడదు. ఎందుకనగా ఈ లోకానుసారంగమైన పరిస్థితులు మన జీవితాల్లో వచ్చేసాయి అనుకోండి, మనం ఎక్స్క్యూజులు చెప్పడం ప్రారంభిస్తాం. ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. We start giving excuses, సమర్థించుకుంటాం. We justify our self. ఎప్పుడైతే లోకం మనలోకి వచ్చేసిందే అని అనుకోండి, టూ థింగ్స్ మీరు గమనించాలి. లోకం మనలోకి వచ్చేసింది అని అనుకోండి, ఎక్స్క్యూజులు స్టార్ట్ చేస్తుంటాం, జస్టిఫికేషన్ మనం స్టార్ట్ చేస్తుంటాం. ఇది ఇప్పటి నుంచి కాదు ప్రారంభమైంది, ఆది కాలం నుంచి ఇది ప్రారంభమైంది. ఎందుకు నేను ఈ మాట ఇంత బలంగా నేను చెప్తున్నానంటే, విశ్వాసుల జీవితాల్లో లోకానుసారమైనవి ఏవేవైతే జరుగుతున్నాయో అది మనము కూడా చెయ్యాలి, మనం కూడా ఉండాలి. మనం చేస్తుంటే తప్పేంటిది, ఇలా చెయ్యొచ్చు కదా, ఈ విధంగా ఉంది కదా, ఆ విధంగా ఉంది కదా అని జస్టిఫై చేయడం, లేకపోతే దానికి ఒక ఎక్స్క్యూజ్ చెప్పడం, ఇలా కాదు అలా అని ఎక్స్క్యూజులు చెప్పడం, ఇలాంటివి మనం చేస్తుంటాం. కానీ చాలా జాగ్రత్త. అవర్ అట్మాస్ఫియర్ అనగా ఓడ నీళ్ళపై ఉండాలి, నీళ్లు ఓడలో ఉంటే మునిగిపోతాము అన్నట్టే మనం లోకంలో ఉండాలి, లోకం మనలో ఉండకూడదు. మనము లోకాన్ని ప్రభావితం చేసే విధంగా ఈ వీడియోలో ఉన్నట్టు విత్తనం ఏ విధంగా అయితే మట్టిలో ఉందో ఆ మట్టి దాన్ని ఎంతగా ఫలించేటట్టు చేసిందో, మనం దేవుళ్ళో ఉంటేనే అంత ఫలించేటట్టు అవుతాం. ఇంకొక విత్తనం చూడండి ఏ విధంగా ఉందో, మనం కానీ లోకంలో ఉంటే ఆ విధంగానే మనం కూడా జీవిస్తాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈ టూ క్వాలిటీస్ నీలో ఉన్నాయా? Either excuses are justifying. నీ తప్పులకి, నీ పాపాలకి, నీ విశ్వాస జీవితానికి కానీ, నీ సంఘంలో ఉన్న పరిస్థితులకి ప్రతిదానికి ఒక ఎక్స్క్యూజ్ చెప్పడం, దానికి జస్టిఫై చేసుకోవడం, ఒక సాకు, ఒక కారణాలు చెప్పడం, దాన్ని సమర్థించుకోవడం, ఇలాంటివి ఉంటే నీలో లోకం ఉంది అనేది నువ్వు గ్రహించు, నువ్వు గమనించు. అలాంటిది కానీ నీ జీవితంలో ఉంటే, నీ సంబంధాలలో ఉంటే, ఫలానా దానిని బట్టి నేను ఇలా చేస్తానని ఒక కారణం, ఆ కారణాన్ని జస్టిఫై చేసుకోవడం, ఇలాంటివి నీ సంబంధాలలో ఉన్న, నీ విశ్వాస జీవితంలో ఉన్న నా విజ్ఞాపన, చేతులు జోడించి ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక కుమారుడుగా, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా, తోటి విశ్వాసగా, మీ శ్రేయోభిలాషిగా నా విజ్ఞాపన, ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ జీవితాన్ని ఒక్కసారి మీరు ప్రశ్నించుకోండి. నేను ఎందుకు ఈ విధంగా అయిపోయాను? నాలో దేవుడు ఉన్నాడా? పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నేను నడిపింపబడుతున్నానా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మీకు జవాబిస్తారు. ఆ జవాబు మీ జీవితాల్లో రావాలి అని మనందరికీ ఒక అన్నగా, ప్రియతమ అన్నగా, అనేక కుటుంబాలలో ఈ రోజు వరకు మా జోషన్న అని పిలిచే జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులు లాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను ఉన్నాను. మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ ప్రార్థన అవసరతలు మీరు మర్చిపోయినా మేము మరవకుండా రోజంతా ప్రార్థిస్తున్నాం. యేసు అనుచరుల కుటుంబం, మీ కుటుంబ సభ్యులాంటి మేము ఉన్నాము అనేది మీరు మరవకండి. దేవుడు మీ జీవితాల్లో ఆ గొప్ప రీతిలో ఆత్మీయ అనుభవంలోకి నడిపించి ఈ వీడియోలో ఉన్నట్టు ఆ విత్తనం ఫలించేటట్టు దేవుడు మిమ్మల్ని ఫలించేటట్టు చేయునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో చాలా ప్రాముఖ్యమైన వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం, ధ్యానిస్తున్నాం. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం చాలా ప్రాముఖ్యమైన వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నాం. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం పదో వచనాన్ని మనం ధ్యానిస్తున్నాం. దేవుని వాక్యానికి విలువ ఇవ్వలేదు, దేవుని ప్రేమకి, దేవుడి సహనానికి విలువ ఇవ్వలేదు కాబట్టి దేవుడు అక్కడ క్రూర మృగాల్ని అనుమతించారు. దానికి ఇంకొక కారణం ప్రాముఖ్యంగా కాపర్లు మృగ కుక్కలు వలె వారు నిద్రిస్తున్నారు, తెలివిలేని వారుగా జీవిస్తున్నారు. కాబట్టి ఇది అనుమతించబడుతుంది అనేది మనం ధ్యానిస్తున్నాం. ఈరోజు మనం ప్రాముఖ్యంగా గమనిస్తే పదకొండవ వచనం పన్నెండవ వచనం, కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినను వాటికి తృప్తి లేదు. ఈ కాపర్లు అట్టివారే, వారు దేనిని వివేచించజాలరు, వారు అందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు, ఒక్కడు తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకొందురు. వారిట్లందురు, నేను ద్రాక్షారసమును తెప్పించుకొందెను, మనం మద్యము నిండారులగునట్లు త్రాగుదము రండి, నేడు జరిగినట్లు రేపు మరి లక్షణముగా జరుగును. ఈ మాటలు వింటే దాంట్లో ఒక్క మాట స్వప్రయోజనము అనేది మనం గ్రహించాలి. ఇక్కడ అంతా మాట ఈ తొమ్మిదో వచనం నుంచి పన్నెండో వచనం వరకు ప్రాముఖ్యంగా గమనిస్తే దేవుని సేవకులు నిశ్శబ్దంగా ఉండడాన్ని బట్టి తప్పుడు బోధలు, ఫాల్స్ ప్రీచింగ్, లేకపోతే ఫలానా ఫలానా జరుగుతున్నప్పుడు నిశ్శబ్దంగా ఉండడాన్ని బట్టి సాతానుడి యొక్క గొప్ప ఆయుధం ఏంటిదనంటే వాక్య జ్ఞానం కలిగిన వారు, దేవుని ఆత్మ ద్వారా నడిపింపబడుతున్న వారు నిశ్శబ్దంగా ఉన్నంత కాలము సాతానుడి లోకాన్ని ఏలుబడి చేస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే మన జీవితాల్లో దేనికి భయపడకుండా దేవుడిపై ఆధారపడి మనం జీవించి వాక్యాన్ని బోధిస్తూ ఉంటామో దేవుడు తప్పనిసరిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు నేను కొన్ని విషయాలు ప్రాముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ విషయంలో కొన్ని విషయాలు ఈరోజు మీ ముందు ధ్యానించాలని నేను చాలా ఆసక్తితోనే ఉన్నాను. ఈ వచనాలు నేను చదివినప్పుడు నేను అనుకున్నాను, ఒక యవనస్తుడిగా కానీ లేకపోతే మన లైఫ్లో మనం కొన్ని అపోహలు ఇప్పుడున్న జెన్జీ జనరేషన్కి లేకపోతే ఏఐ జనరేషన్కు ఉన్న వారికి కొన్ని అపోహలు మనం తీర్చివేయాలి. మనం నిశ్శబ్దంగా ఉండే పరిస్థితుల్లో మనం ఉండకూడదు అనేది నా ఒక విజ్ఞాపన. ఇక్కడ మనం గమనించండి, దేవుడు పదకొండవ వచనంలో కాపర్ల గురించి అంటున్న మాట, వారికి తృప్తి లేదు, తమకిష్టమైనది వారు చేస్తున్నారు, స్వప్రయోజనం వారు ఆలోచిస్తున్నారు. అంటే ఈరోజు మన జీవితాల్లో దేవుని వాక్యానికి మనము లోబడి వాక్యానుసారంగా వాక్యం చెప్తే మనల్ని ఎవరైనా వింటారా లేదా అనే ఆలోచనలో వండుకుంటూ మనం ఉన్నాం. కానీ వాక్యానుసారంగా మనం బోధిస్తే దేవుడు ఏ విధంగా మనల్ని ఆశీర్వదిస్తారు అనేది మనం ఆలోచించండి. ఈరోజు నేను కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొని రావాలని. మొట్టమొదటిది టైతింగ్ గురించి, అనగా కానుకల గురించి. ప్రత్యేక కానుక, లేకపోతే మన జీవితాలు కృతజ్ఞత కానుక, దేవుడు ఏదైనా మేలు చేసినప్పుడు ఇవన్నిటి గురించి ఎందుకు కానుక ఇవ్వాలి, లేకపోతే ఎందుకు మనం దేవుని చూపెట్టిన కృపకి మనం ప్రత్యేక కానుక, కృతజ్ఞత కానుకలు అనేవి ఎందుకు ఇవ్వాలనేది మూడే మూడు విషయాలు నేను చెప్తాను. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ థింగ్, మనం కానుక ఇచ్చేది దేవుడు నా పట్ల చూపెట్టిన కృపకి కృతజ్ఞతగా మనం కానుక ఇస్తాం.
అది గుర్తుపెట్టుకోవాలి. We give tithe, దేవుడు చూపెట్టిన కృపకి, దేవుడు చేసిన మేలుకి కృతజ్ఞతగా we are thankful, we are grateful and we have that gratitude అనే ఒక ఉద్దేశంతో దేవుడికి ఇస్తాం. అక్కడ కూడా విధవరాలుగా ఉన్న స్త్రీ చేసిన పని కూడా అదే, తన దగ్గర ఉన్నది తను ఇచ్చింది అనేది మనం గ్రహించాలి దేవునికి కృతజ్ఞతగా. రెండో విషయాన్ని ఏంటిదనగా, ఈ కానుక ఇవ్వడాన్ని బట్టి మన జీవితాల్లో అత్యాశ లేకుండా, మనపై మనం ఆధారపడి ఇదంతా చేశాము అనేది లేకుండా, మన జీవితాల్లో మనం ఏమై ఉన్నామో అది దేవుని కృపను బట్టి మనం అత్యాశ కలగకుండా దేవుడి పరిచర్యలో మనం పాలుభాగస్తులై, నా హృదయంలో కూడా ఇచ్చే గుణం ఉంది, దేవుడి మీద ఆధారపడ్డాను కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదించారు అనే ఒక దాంట్లో గర్వం రాకుండా దేవుడికి కానుక మనం ఇవ్వాలి అనేది మనం గ్రహించాలి. దీంట్లో ఇంకొక పాయింట్ మనం గ్రహించవలసింది ఏంటిదనగా, కానుక ఇవ్వడాన్ని బట్టి మనం లోకానికి కానీ మన జీవితంలో కుటుంబానికి కానీ ప్రాముఖ్యంగా దేవుడికి మనం చెప్పేదనగా, నేనేమై ఉన్నానో దేవా సమస్తము నిన్ను బట్టే అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మన జీవితాల్లో గ్రహించవలసింది ఈ మూడు విషయాలు చాలా ప్రాముఖ్యం. మొట్టమొదటి, దేవుడికి కృతజ్ఞత చెల్లిస్తున్నాం దేవుని కృపను బట్టి, ప్రేమను బట్టి. రెండోది, మన greed, self reliance of our heart, అనగా అత్యాశ లేకుండా మన జీవితాల్లో నేను కాబట్టి నన్ను కాబట్టి అనే గర్వం లేకుండా ఉండడాన్ని బట్టి. మూడవది, నేనేమై ఉన్నానో అదంతా సమస్తం దేవుని బట్టి అనేది మనము విశ్వాస జీవితాన్ని బట్టి మనం బహిర్గతిస్తున్నాం. ఇవి మూడు విషయాలు. బ్రదర్ మాకు తెలుసు బ్రదర్ అని మీరు అనొచ్చు. వెరీ గుడ్, తెలిస్తే దేవుని నామానికి స్తోత్రం. ప్రాముఖ్యమైన విషయం దీంట్లో ఏంటిదనగా, ఎవరైనా కష్టాలలో ఉన్నప్పుడు, ఎవరైనా అప్పులలో ఉన్నప్పుడు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నప్పుడు దేవుడు కానుక అడగరు, దేవుడు కానుక ఇచ్చే అవసరం లేదు అని వాక్యమే పౌలు గారి ద్వారా దేవుడు రాశారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. చాలామంది చెప్పే విషయం ఏంటిదంటే, దేవుడికి ఇస్తే డబల్ ఇస్తారు, దేవుడికి ఇస్తే ఇది చేస్తారు, దేవుడికి ఇస్తే అది చేస్తారు. నో, దేవుడు ఎప్పుడు కూడా మన లైఫ్లో మనం కష్టాలు పాలైపోయి మన లైఫ్లో ఈ విధంగా ఉండి మనం దేవుడికి పరిచర్యకో లేకపోతే దేవునికి కానుక ఇవ్వాలని రాయేసి లేదు. ఈ వచనం మీరు చదివితే మీకు తెలుస్తుంది. ఈ విధంగా ఒక విషయం కానుకల గురించి ఎక్కువ జరుగుతుంది కాబట్టి. రెండో విషయం మనం గమనిస్తే, దావీదు నాట్యం ఆడాడు కాబట్టి అనే విషయాన్ని గురించి మనం గమనిస్తున్నాం. మోషే గారు దగ్గర నుంచి దావీదు గారికి వచ్చే సమయం వరకు సుమారుగా two to four hundred years gap ఉంది. ఈ two to four hundred years గ్యాప్లో ఒక రాజుగా ఉన్న దావీదు గారు తనను తాను తగ్గించుకొని ఉత్సాహముతోని దేవుడి యొక్క మందసం యెరూషలేం పట్టణానికి రావడంలో ఆయన ఉత్సాహంతో నాట్యమాడారు అనేది మనం ఇక్కడ గమనించాలి. ఎస్, ఆయన నాట్యం ఆడేటప్పుడు మనం గ్రహించవలసింది, తన భార్య అన్న మాటల్లో గ్రహిస్తే ఆ కాలంలో లోపట ఒక ఇన్నర్, అంటే ఈ ఈ రోజుల్లో భాషలలో చెప్పాలంటే ఒక బనీన్ లాగా వేసుకొని ఆ బనీన్ లాంటిపై ఒక కోట్ వేసుకున్న దాన్ని ఆ కోటును తీసేసినా కూడా ఆయన మైమర్చిపోయి నాట్యం ఆడాడు అనే విధంగా రాయబడింది. ఎస్, దేవుని స్తోత్రం. ఇప్పుడున్న జెన్జీ జనరేషన్ కానీ ఏఐ జనరేషన్లో ఉన్న వారికి మేము దేవుడి సన్నిధిని అనుభవిస్తున్నాము, దేవుడు దాంట్లో ఉన్నాము కాబట్టి ఈ విధంగా చేస్తున్నాం, తప్పేంటిదిలే. ఇది నేను ఇందాక చెప్పాను, ఎక్స్క్యూజ్ జస్టిఫికేషన్ అనేది మనం ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. ఎస్, మీరు దేవుడి సన్నిధిలో ఉన్నారు, ఒకటి ఉన్న ఈ విధంగా ఉంది అని చెప్పి అంటుండొచ్చు. ఒక గొప్ప సేవకుడు నేను అనే మాట మీరు గ్రహించాలి. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడే వాక్యం ఏమి చెప్తుందో నేను చెప్తున్నాను, అదే కానీ నేను ఎవరిని కూడా ఈ విధంగా ఉద్దేశించి చెప్పట్లేదు. ఎందుకు నేను ఈ మాట చెప్పుతున్నాను అనేది కూడా నేను నేను దానికి చెప్పాలనేది ఏంటిది అనగా, మీరు అనుకోవచ్చు justification. No, I'm not justifying, I'm telling the word. నాకున్న బాధ్యత, నేను మూగ కుక్క వలె తెలివిలేని వాడి వలె ఉండకుండా నేను నా జీవితంలో నా పరిచర్య తృప్తిగా ఉంది, నా గురించే నేను స్వప్రయోజనముగా ఉండే విధంగా ఉండేటట్టు మనిషిని కాదు. నేను అలాంటి పరిచర్య నేను చేయట్లేదు, లేకపోతే మేము చేయట్లేదు, నేను కానీ అన్నయ్య గారు మా తండ్రి గారు కూడా అది మాకు నేర్పియలేదు. నేను చెప్పే పాయింట్ ఇక్కడ ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే, ఒక సేవకుడు అన్న మాట, పాల్ వాషర్ అనే వ్యక్తి మాట ఇక్కడ మీరు గమనించండి. ఇది ఇంగ్లీష్లో ఉంది. ఈ బిట్ ఇంగ్లీష్లో బిట్ మీరు ఫస్ట్ వినండి, దీన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బిట్ చూడండి.
Much worship in the churches today is nothing more than a celebration of flesh. It is an exercise in emotion. If you begin to feel the presence of God during the high emphatic notes of the song, when the rhythm has been lifted up and the music is just glorious, and you only feel the presence of God then, it's not the presence of God you're feeling, it's emotion. One time I was with a group and they said, God is here. I said, no, He's not. And they said, how do you know? I said, because most of you would be dead if God was here. Because He's a holy God, and you know the sin that's going on in this church. People get so in the flesh. In the Bible, when the presence of God showed up, woe is me, I'm undone, for I'm a man of unclean lips. My eyes have seen the King, the Lord of hosts. I'm not saying that the presence of God is always like that, but when it's never like that, when it's always bless me, bless me, bless me, joy, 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 dance, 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 something is terribly wrong.
Paul Washer గారు అన్న మాటలో మనం గ్రహిస్తే, ఎప్పుడైతే అక్కడ ఒక ఇమోషన్ పార్ట్ ఉంటుందో, ఎప్పుడైతే అక్కడ వాల్యూమ్ అనేది హై ఉంటుందో, మన లైఫ్లో ఉన్న ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే దేవుడి సన్నిధి ఇక్కడే ఉందిలే అనే విధంగా మనము భావిస్తుంటాం. అందుకే చాలామంది అలా కేకలు వేయడము, లేకపోతే అలా నాట్యం ఆడడము అనేది చేస్తుంటారు అనేది ఉంటుంది. దేవుడు మెల్లని స్వరం ద్వారా మాట్లాడుతుంటారు, దేవుడు అనేక రీతుల్లో మాట్లాడుతుంటారు, కానీ ఈ విధంగా మాట్లాడరు అని చెప్పి పాల్ వాషర్ అనే గొప్ప భక్తుడు అంటున్న మాట. ఓకే, అదొక వైపు. ఇంకొక మాట నేను చెప్తున్నాను. Okay, gen Gen Z generation dance ఆడుతున్నారు, దేవుడు సన్నిధి ఉందో అంటున్నారు, మేము పశ్చాత్తాపడ్డాం అంటున్నారు, కన్నీరు ప్రార్థన చేస్తున్నారు, తర్వాత దేవుడు మా జీవితాలు ఆనందించారు, డ్యాన్స్ ఆడుతున్నాం అని అంటున్నారు. అదంతా ఒక పక్కకు పెట్టేస్తాం. మనం ఏ రెఫరెన్స్ తీసుకున్నా డ్యాన్స్ గురించి వచ్చినప్పుడు ఏదైనా రెఫరెన్స్ తీసుకుంటే దావీద్ గారి గురించి మనం ఒక రెఫరెన్స్ తీసుకుంటాం, వెరీ గుడ్. కానీ దావీద్ గారి గురించి ఇంకొక మాట రాస్తున్న మాట మనం ఎందుకు రెఫరెన్స్ తీసుకోవట్లేదు? నా ప్రశ్న. డ్యాన్స్ ఆడేటప్పుడు దావీదు నాట్యం ఆడాడు అనే రెఫరెన్స్ మనం తీసుకుంటున్నప్పుడు ఎందుకు మనము పశ్చాత్తాపం గురించి వచ్చేటప్పుడు ఇంకొక రెఫరెన్స్ ఎందుకు తీసుకోవట్లేదు? నాతో పాటు చూడండి, రాజుల మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం, రాజుల మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం నాలుగో వచనం చూడండి. దావీదు హిత్తుడైన యురియా సంగతి యందు తప్ప, ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి. దావీదు హిత్తుడైన యురియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి, ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి, నేను మళ్ళీ చదువుతున్నాను చూడండి. తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయము అందును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తర్వాత అతని కుమారుని నిలుపుటకును యెరూషలేమునకు స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదునకు దీపముగా అతనిని ఉండనిచ్చెను అనే మాట ఇక్కడ రాయబడింది. అంటే తను యురియా విషయంలో, అనగా బెత్షెబా భర్త, అనగా బెత్షెబా విషయంలో తప్ప తను జీవించిన కాలమంతయు దేవుడు ఆజ్ఞలను కానీ దేన్ని కూడా ఆయన అధిగమించాడు. డాన్స్ అనగానే దావీదు గారి గురించి మనం ఒక ఒక రెఫరెన్స్ తీసుకొని మనం ఉన్నప్పుడు దావీదు గారు పశ్చాత్తాపడ్డారు కదా. బెత్షెబా విషయంలో నాతాన్ ప్రవక్త గారు వచ్చినప్పుడు పశ్చాత్తాపడ్డప్పుడు మళ్ళీ దావీదు గారు అలాంటి పాపం ఎక్కడ కూడా చేయనప్పుడు మన లైఫ్లో ఎందుకు పశ్చాత్తాప కలిగినప్పుడు ఎందుకు మనం మళ్ళీ పడిపోతున్నాం? మీరు అనొచ్చు, బ్రదర్ ఆ కాలం వేరే, మరి డ్యాన్స్ కూడా ఆ కాలం వేరే కదా. మీరు అనొచ్చు, బ్రదర్ ఆ డ్యాన్స్లో ఆ దేవుడి సన్నిధి కదా, దేవుడి సన్నిధి ఇప్పుడు కూడా ఉందో. ఓకే, మరి పశ్చాత్తాపం ఆ కాలంలో ఉన్నప్పుడు పశ్చాత్తాపం ఈ కాలంలో కూడా ఉంది. ఏ దేవుడి సన్నిధి దావీదు గారి కాలంలో ఉందో అదే దేవుడి యొక్క పశ్చాత్తాపం ఈ కాలంలో కూడా ఉంది. మీరు ఇంకొక మెట్టు అడుగు అడిగితే మీరు అనొచ్చు, బ్రదర్ అప్పుడు ఫోన్లు లేవు, ఇంత పాపం లేదు, అది లేదు, ఇది లేదు అని అంటుండొచ్చు. ఓకే, ఫోన్స్ లేవు, పాపం లేదు, ఇది లేదు, అది లేదు, ఇంత టెక్నాలజీ లేదు. మీరు గ్రహించాలి, దావీదు గారి కాలంలో ఉన్న పాపం ఈ కాలంలో లేదు. దావీదు గారి కాలంలో భయంకరమైన పాపం ఉండేది. స్త్రీల విషయంలో కానీ, సెక్స్ విషయంలో కానీ, తాగడం విషయంలో కానీ, ఏ విషయంలో కానీ గమనిస్తే ఆ కాలంలో ఒక ఫ్రీడమ్ లాంటిది ఉండేది. ఇప్పుడన్నా లాస్ వచ్చేసాయి, ఇప్పుడైనా ఇది వచ్చేసింది, అది వచ్చేసింది, సీసీ కెమెరాస్ వచ్చేసాయి, సోషల్ మీడియా వచ్చేసింది, ఏ తప్పు చేసినా వెంటనే వీడియో, ఏ డ్యాన్స్ చేసినా వీడియో, ఏ మాట ఎక్కడ నోరు జారిన వీడియో. ఆ కాలంలో అవన్నీ లేవు. ఆ కాలంలో పాపం ఇంకా ఎక్కువగా చేసే పరిస్థితి ఉంది. ఈ కాలంలోనే ఒక భయం ఉండే పరిస్థితి, ఆ కాలంలో అది లేకుండా ఉండే పరిస్థితుల్లోనే డ్యాన్స్ అన్నప్పుడు దావీదు గారు రెఫరెన్స్ తీసుకుంటున్నప్పుడు మన లైఫ్లో ఆలోచించాలి. When we talk about dance, when we take the reference of David, why are we not taking the reference of David when it comes to repentance?
పశ్చాత్తాపం అనే మాట వచ్చినప్పుడు ఎందుకు దావీదు గారు రెఫరెన్స్ తీసుకోవట్లేదు? ఆలోచించాలి. కాబట్టి సేవకులు, మీ చాలా చిన్నవాడిని, మీ అంత అనుభవం నాకు లేకపోవచ్చు, మీకు తమ్ముడు లాంటి వాడిని, కొడుకు లాంటి వాడిని, ఏ రీతిలో అయినా నా విజ్ఞాపన ఈ పదో వచనం యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం పదో వచనం పదకొండో వచనం మనల్ని బలంగా హెచ్చరిస్తుంది. We should not be silent. That's why Satan is ruling this world. We are filled with the Holy Spirit. దేవుని పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మనం నింపబడ్డాం. తప్పు బోధల్ని, తప్పు వాటిని బొమ్మలు చూపెట్టి, ఫోటోలు చూపెట్టి కాదు, వాక్యం ద్వారా మనం ఖండిస్తాం. వాక్యం ద్వారా బలంగా మనం చెప్తాం. దాని ద్వారా సర్వలోకం సువార్త ప్రకటించే విధంగా వెళ్దాం. ఒక పక్క డ్యాన్స్ కరెక్ట్ అని మాట్లాడుతుంటే దేవుడి సన్నిధి అని, ఇంకొక పక్కకి దావీదు గారు పశ్చాత్తాపడి యూరియా విషయంలో తప్ప తను జీవించిన కాలం ఏది కూడా దేవునికి వ్యతిరేకంగా జీవించకుండా బ్రతికిన వ్యక్తిగా ఆ రెఫరెన్స్ మనం చూపెట్టాలి. ఆలోచించాలి, ఆలోచించి మనం మాట్లాడాలి. ఈ విధంగా మనం జీవిస్తాం. పన్నెండో వచనంలో గమనిస్తే, నీ నా జీవితాల్లో శ్రమలున్నప్పుడు, నేను చెప్పే మాట, నీ నా జీవితాల్లో శ్రమలు ఉన్నప్పుడు మందుకి కాదు బానిసలు అవ్వాల్సింది, దేవుడి దగ్గరికి రావాలి, దేవుణ్ణి బ్రతిమలాడాలి, దేవుణ్ణి అడగాలి, దేవా నన్ను క్షమించు. తాగడంలో మునిగిపోయి, తాగడంలో ఉండి పరిచర్యలో ఉన్న, తాగడంలో ఉన్న సంఘంలో పనిచేస్తున్న, తాగడంలో ఉన్న దేవుడి సంఘంలో ఏ పని చేసినా అది నీకు పాపము, దేవుడికి లెక్క చెప్పాలి, నీ జీవితం నాశనం అయిపోతుంది. ఆలోచించండి. నువ్వు దేవుడి సన్నిధిలో ఉండి దేవుడిని ఎంత స్తుతించినా, ఎంత కన్నీరు గార్చినా, నువ్వేమి చేసినా మళ్ళీ నువ్వు జీవితాల్లో పాపం వైపు అడుగు పెడితే you are responsible for your own life. You are not valuing the love what God is showing on you అనేది ఒక్కసారి గ్రహించండి. అలాంటి పరిస్థితులు ఉంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఇది తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, చిన్నవాణ్ణి నేను ఏదైనా తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి. సేవకులుగా మనం నిశ్శబ్దంగా ఉండకూడదు. దావీదు నాట్యం గురించి ఈరోజు కారణాలతోని లేకపోతే సమర్థిస్తుంటే దావీదు పశ్చాత్తాపం గురించి మనం మాట్లాడాలి. యూరియా విషయంలో చేసిన, బత్షెబా విషయంలో చేసిన తప్పు ఎంత ఘోరమైన తప్పు, మళ్ళీ ఆయన బ్రతికినంత కాలం ఆ తప్పు చేయలేదు. ఒక్క పశ్చాత్తాపం ఆయన జీవితంలో కానీ, కన్నీరు కార్చిన పశ్చాత్తాపం ఆయన జీవితంలో. టైతింగ్ గురించి మాట్లాడితే మనం ఎందుకు కానుక ఇవ్వాలి అనగా, దేవా నీ కృతజ్ఞతలు, నీ కృతజ్ఞతని నా నా కష్టం కాదు, నేను అత్యాశతో కాదు, నాకు నీకు కృతజ్ఞత. ఎందుకనగా నా జీవితం అంతా నువ్వు ఇచ్చిన భిక్ష, నా జీవితం అంతా నీదే. I'm showing the world because of God I'm అనేది. ఈ మూడు విషయాలు మీరు గ్రహించి దేవుడి కొరకు మీరు జీవించండి. తమ్ముడు, చెల్లెమ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను ఈ వారం ఒక ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఒక ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు స్మోకింగ్ ఏరియా అని రాస్తుంది. ఆ స్మోకింగ్ ఏరియాలో రాస్తుంటే ఎంతమంది వెళ్తున్నారు మగవాళ్ళు అని చూస్తుంటే మగవారి కంటే ఎక్కువ ఆడవాళ్ళు వెళ్తున్నారు. చాలా బాధ అయింది.
సమాజం ఎటు పోతుంది? నీ కష్టాలు ఉన్నాయి, స్ట్రెస్ ఉంది, మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి, ఏమున్నా కూడా come to God, God will resolve. దావీదు మందసం దగ్గర నాట్యం ఆడాడు, కానీ దావీదు పశ్చాత్తాపడి దేవుడి దగ్గరకు వస్తే దావీదు జీవితాన్ని దేవుడు మార్చారు. దావీదు కుమారుడా అని యేసయ్యని పిలిచే విధంగా దావీదు యేసయ్య వంశావళిలో ఉండేటట్టు దావీదు గారిని దేవుడు దీవించారు. దేవుడు నిన్ను కూడా దీవిస్తారు. ఆ విధంగా నీ జీవితం కావాలి అని అంటే మ్రందుకో, డ్రగ్స్కో, వాటికో, సిగరెట్స్కో అలవాటు కాకుండా, లేకపోతే చెత్త వీడియోలు చూసుకుంటూ పోర్నోగ్రఫీకి, లేకపోతే నీల చిత్రాలకి నువ్వు బానిసవు కాకుండా దేవుడి దగ్గరికి రా. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలి అని అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, దావీదు జీవితంలో పశ్చాత్తాపం కలిగి దేవుడు ఏ విధంగా నా హృదయానుసారుడు దావీదు అనే విధంగా దేవుడు దీవించి దావీదు గారి గురించే దేవుడు సాక్ష్యం పలికినట్టు నీ జీవితం కూడా ఒక సాక్ష్యంగా ఉండేటట్టు దేవుడు చెయ్యునుగాక. దైవ సేవకులారా, నా విజ్ఞాపన, నిశ్శబ్దంగా ఉండకండి. తప్పుడు బోధలు ఏమైనా తప్పు జరుగుతున్నా మనిషి ఫోటో పట్టుకొని మీరు ఆ మనిషి గురించి మాట్లాడకండి. మన తోటి సేవకుడు తప్పు మాట్లాడుతుండొచ్చు, తప్పుగా ప్రవర్తిస్తుండొచ్చు. వాక్యం ద్వారా మనం ఖండిస్తాం. దేవుడే కఠినమైన హృదయాలను మార్చగలిగిన దేవుడు. ఆ విధంగా ప్రార్థిస్తాం. నిశ్శబ్దంగా ఉండకుండా, మూగ జంతువుల వలె ఉండకుండా దేవుడి కొరకు జీవిస్తాం. ఆ కృప మన జీవితాలు అనుగ్రహింపబడాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించే గొప్ప అవకాశాన్ని దయచేశారు. ఈ వాక్యం ద్వారా ఎవరు ఆత్మీయ నేత్రాలైతే తెరవబడ్డ యేసు నామమున వారిని నడిపించి దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. మళ్ళీ వచ్చే వారం కలుసుకునేంత వరకు మా జీవితాల్లో ప్రభా కేవలం ఆదివారంలోనే కాదు ప్రభా, జీవించిన పర్యంతము ప్రభా మీకు నమ్మకంగా విశ్వాసులుగా సాక్ష్యంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డ నడిపింపబడునుగా కానీ ప్రార్థిస్తూ యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.